ముఖ్యంగా ఆర్టీ గారు ఏజెంట్ గారు మా బాగా అర్థం చేసుకొని ఇన్ని రోజుల నుంచి మేము పడుతున్న ఆవేదన అర్థం చేసుకొని మమ్మల్ని ఇక్కడ కూర్చొని శాంతియుతంగా ధర్నా మీరు ఏదైతే అలవాటు చేసిందో మీ అందరూ కూడా తెలియజేసి ప్రతి ప్రత్యేకంగా అందరి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం రెండే రెండు విషయాలు ప్రజా వ్యవస్థలో ప్రజాస్వామ్యము కోట్లు అనేది ప్రజల కోసం ఉండాలా మనుషుల కోసం ఉండాలి చెట్లు అనేది జంతువులు అనేది తర్వాత రావాలి చెట్లు జంతుల కోసం ప్రాణాలు తీసే మంచి ప్రాణాలు తీసే కోర్టు ఎవరికి కూడా అవసరం లేదనే విషయం కోర్టులకు మీ ద్వారా తెలియజేస్తారు ఎన్జిటికే కానీ హైకోర్టుకే కానీ ఎంతమంది చనిపోతున్నారు ఇక్కడ మనకు తెలిసి యాక్సిడెంట్లు కొంతమంది తెలియకోకుండా బైక్ల వెళ్ళి పక్కన పడి ఇంట్లో తీసుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ తరఫున మీ నుంచి అధికారుల నుంచి దయచేసి ఎన్జిటికి మీరు ఎప్పుడైతే నివేదిక ఇస్తున్నారో ఈ నివేదిక చాలా మంది చనిపోతున్నారు అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉన్నది చేయలేలా చుట్టుపక్కల గ్రామాలు అనే పరిస్థితి మీరు దయచేసి ఇచ్చే ప్రయత్నం చేయాలా రెండో విషయం మా అందరూ మధ్యలో ఉన్నారు అందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తున్నాం పదమూడో పదహారో ఒకవేళ టీట సంతోషం ఒకవేళ టీట మా బాధను మా బాధను అర్థం చేసుకొని రోడ్ పండు ఫుల్ స్కేల్లో అలౌ చేస్తు చాలా సంతోషం లేకపోతే మాత్రం మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువ కాదు మా బాణార్జన అన్నట్టు ఏ గేట్ విని ఆ ఊళ్ళో ఆ చెట్లని కూడా నరిగిస్తామని చెప్తున్నారు ఎన్ని గేమ్స్ అయినా కూడా తయారుంటారా ఎన్ని గేమ్స్ అయినా కూడా తయారుంటారు ఇది మాత్రం ఫైనల్ ఏ గేట్ కాడ ఆ గేట్ కాడ పదహార దాని కింద వాళ్ళు అలౌ చేసుకునే మాత్రం మా ప్రాణాలు కలపించిన చెట్లు ఏమి సాంక్తి విషయం నేను వాళ్ళు స్పష్టంగా చెప్తున్నా మీ ద్వారా తెలియజేస్తున్న దయచేసి పదహారో తారీఖు మీరు పర్మిషన్ అప్పియాలా రోడ్ ఫుల్ స్కేల్ పని కావాలా ఇప్పుడే రకంగా చెప్పినట్టు దయచేసి కాంట్రాక్టర్ గారికి కూడా సీరియస్నెస్ వచ్చేటట్టు మీరు చెప్పాలా మాషామాషిగా పనులు మొదలు పెట్టే కాదు ఫుల్ స్కేల్ లో పనులు మొదలు పెట్టాలా పోలీస్ సోదరులు కూడా డేంజర్ ఎక్కడైతే రోడ్ ఉన్నదో దాన్ని గుర్తించాలా గుర్తించి అక్కడ స్పెషల్ గా మీరు ఏమైనా సైన్స్ పెడతారా అదనంగా మీరేమైనా పర్సనల్ కూర్చోబెడతారా పెడతారా అనేది అది మీ నిర్ణయం కానీ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తున్నారు ముఖ్యంగా ఎవరైతే ఈ లారీ వాళ్ళు ఉంటారో వాళ్ళ అసోసియేషన్ కూడా ఉంటారు వాళ్ళని దయచేసి మీటింగ్ పిలువండి పిలిచి చెప్పు ఇక్కడ ఓవర్ టైక్ లేదు ఒకటే స్పీడ్లు నడపాలి ఇవ్వ ఈ రకే ఇంకొచ్చినప్పటికి ఇదే పద్ధతి అని దయచేసి పోలీస్ సోదరులు కూడా మీరు తెలియజేయాలని చెప్తున్నా ఈ పైన ఈ ఏ కార్యక్రమం మీరు తీసుకున్నా కూడా మీతో పాటు కదవడానికి సిద్ధంగా ఉన్నా